April 18న Lucknow captain KL Rahul birthday. హోటల్లో లక్నో టీం మేనేజ్మెంట్ పార్టీ అరేంజ్ చేసింది. కేక్ కట్ చేసిన KL రాహుల్కు అంతా బర్త్డే విషెస్ చెప్పారు. ఈలోగా మిగిలిన టీమ్మేట్స్ అంతా కలిసి కేక్ స్మాష్ చేశారు. KL Rahul మొహానికి మొదలుపెట్టి షర్ట్ విప్పేసి మరీ బాడీ మొత్తం కేక్ పూసేశారు. తమ కెప్టెన్ను ఫన్నీగా ఆట పట్టించేందుకు టీం అంతా కలిసి ఇలా రాహుల్ బర్త్డేని సెలబ్రేట్ చేశారు. కట్ చేస్తే నెక్స్ట్ డే చెన్నైతో మ్యాచ్. ధోని సపోర్టర్స్ ఫుల్గా కమ్మేసిన ఎకానా స్టేడియంలో ఎల్లో జెర్సీకి సౌండ్ లేకుండా చేశాడు కెప్టెన్ రాహుల్. చెన్నై విధించిన 177 పరుగుల లక్ష్యాన్ని మరో ఓపెనర్ క్వింటన్ డికాక్తో కలిసి ఆడుతూ పాడుతూ చేస్ చేసేశాడు. డికాక్ 43 బాల్స్లో 54 పరుగులు చేస్తే కెప్టెన్ రాహుల్ 53 బాల్స్లో 9 ఫోర్లు 3 సిక్సర్లు బాది 82 పరుగులు చేశాడు. జడేజా అద్భుతమైన క్యాచ్ పట్టాడు కాబట్టి అవుట్ అయ్యాడు, కానీ లేదంటే విన్నింగ్ షాట్ వరకు రాహులే ఉండేవాడు. ఆ స్థాయిలో క్రీజ్లో పాతుకుపోయాడు. పనిలో పనిగా ధోని పేరు మీద ఉన్న ఓ రికార్డును సైతం బద్దలు కొట్టాడు రాహుల్. ఇప్పటి వరకు ధోనీనే ఐపీఎల్లో అత్యధిక హాఫ్ సెంచరీలు కొట్టిన వికెట్ కీపర్ బ్యాటర్ కాగా నిన్న చెన్నైపై 25వ హాఫ్ సెంచరీ కొట్టి ఐపీఎల్లో అత్యధిక హాఫ్ సెంచరీలు కొట్టిన వికెట్ కీపర్ బ్యాటర్గా నిలిచాడు KL Rahul. Man of the match అవార్డును అందుకున్నాడు.